గంజాయి మాఫియాని అరికట్టాలని కోరుతూ వామపక్ష పార్టీలు 2వ తేదీ బంద్కు పిలుపునిచ్చినట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ తెలిపారు. ఆయన సిపిఎం కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్డీటీ కాలనీని కామాక్షమ్మ గంజాయి మాఫియాగా తయారు చేసిందని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు నగరం చుట్టుపక్కల కాలేజీల్లో గంజాయి విలయతాండవం చేస్తోందని, దీనిపై అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో అనేక కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ, యూనివర్సిటీలు, అట్లాగనే స్కూల్స్, వీటన్ని దగ్గర కూడా ఈ మత్తు పదార్థాలకి ఇలాంటి గ్యాంగ్ ఏర్పాటు చేసి యువతని భవిష్యత్తుని నాశనం చేసేదానికి ఈరోజు అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కూడా మొన్న జరిగినటువంటి ఘటన, ఆర్డిటి కాలనీలో పెంచిలయ్య అక్కడ ఉండేటువంటి యువతని కూడగట్టి ఈ గంజాయి మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా నిలబడటం, పోలీసు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం, అనేక ఫ్లెక్సీలు కట్టి దీన్ని నిరోధించేదానికి ప్రెస్లో కూడా మాట్లాడి ఉన్నాడు. ఆర్డిటి కాలనీ నుంచి ఇలాంటి మత్తు పదార్థాలు లేకుండా చేయాలనేటువంటిది చెప్పే క్రమంలో అక్కడ ఉండేటువంటి కామాక్షి, గతంలో ఆమె వైఎస్ఆర్సీపీలో ఉండేది, ఆమెతో ఉండేటువంటి వాళ్ళ తమ్ముడు జేమ్స్ కానీ లేదా కొంతమందిని కూడగట్టి మొన్న సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే క్రమంలో వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చే క్రమంలో అక్కడ కాపు కాసి 3 స్కూటర్ల వెనక నుంచి పక్క నుంచి ఒక 2 స్కూటర్లు 10 మంది మాస్కులు ధరించి కనిపించకుండా పిల్లలు కంపల్లో పడిపోయారు. పిల్లల కోసం అతను తాపత్రయపడుతూ అక్కడే నిలబడినప్పుడు అప్పుడు తరుముకొని గొడ్డలతోనూ కత్తులతోనూ నరికి చంపేశారు. అంటే గంజాయి ఈ సమాజంలో గంజాయి లేకుండా ఉండాలి అనేటువంటిది ఒక వరవడిని తీసుకొని వచ్చేదానికి యువనాయకుడు, ప్రజానాట్య మండలి కార్యకర్త కళారూపాల గుండా దీన్ని కూడా నిషేధించాలనేటువంటి చెప్పారు. ఇలాంటి తరుణంలో అలాంటి మాఫియా ఒక పథకం ప్రకారం హత్య చేశారు. ఏదో పెంచిలయ్య హత్య చేయటం ఒకటి, ఈ గంజాయిని లేకుండా చేయాలంటే రాష్ట్రంలో కానీ రేపు ఎల్లుండు అనేక ప్రాంతాల్లో కూడా నిరసన కార్యక్రమాలు, 2వ తేదీ బంద్కి వామపక్ష పార్టీలు కలిసి పార్టీలు కలుపుకొని బంద్ని జయప్రదం చేసేదానికి ప్రజలందరూ అందుబాటులో ఉండి ప్రజలు సహకారం అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.